హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి మేము అనకాపల్లి నూకాలమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అనుకోకుండా సడన్గా అయితే మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. మా ఆయనకి తెలిసిన వాళ్ళు పిలిచారనమాట, గుడికి వెళ్తున్నాము మీరు కూడా రండి అని చెప్పేసి. అందుకే మా ఆయన అయితే అనకాపల్లి నూకాలమ్మవారు టెంపుల్కి అయితే వెళ్దామనేసి నాకు ముందు రోజు రాత్రి చెప్పారనమాట. ఇంకా నైటే నేను మొత్తం అంతా ప్రిపరేషన్ చేసుకున్నాను. గిన్నెలు అవి నీట్గా క్లీన్ చేసేసుకొని దేవుడి దగ్గర సామాన్లు కూడా తీసి క్లీన్ చేసాను మొత్తం. ఎర్లీ మార్నింగే అవ్వదు కదా అని చెప్పి. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. లెగిసి ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను. ఇంక దానికోసం అని చెప్పేసి మేడ మీద పువ్వులు అయితే ఆడడానికి వెళ్ళాను అనమాట. పువ్వులన్నీ ఏరేసి తీసుకొచ్చి ఇంకా దేవుడికి దీపం అయితే పెట్టేశాను. మా స్వీటీ చూడండి తెల్లారింటికి మేడ మీద కాపలా కాస్తుంది. మా ఆయన జిమ్ చేస్తున్నారనమాట పైన, అందుకే మా ఆయనకి తోడుగా ఉందనమాట. మామయ్య కూడా పడుకుంటారు మేడ మీద, అందుకని చెప్పి అది ఎవరు పైకి వెళ్ళినా కంపల్సరీ వాళ్ళకి తోడుగా ఉంటుంది అనమాట. మేడ మీదకి ఒక్కరిని పంపించదు అనమాట అది. ఇంకా దీపం పెట్టి కంప్లీట్ అయిపోయాక టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. టిఫిన్ అయితే ఏం చేస్తున్నానంటే ఇడ్లీ పెట్టాను ఓ పక్క, ఇంకో పక్క బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. టీ కూడా పెట్టాను. టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పిల్లల దగ్గరికి అయితే వచ్చానమాట. టైం అయిపోతుంది కదా అని చెప్పి పిల్లల్ని అయితే లేపడం స్టార్ట్ చేశాను. కనీసం ఒక పది నిమిషాలైనా పడుతుంది. పిల్లలిద్దరిని అయితే లేపేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని స్నానంకి అయితే పంపించాను. స్నానాలు చేసి అయితే వచ్చేసారు వాళ్ళు. మా ఆయన అయితే జిమ్ చేసి వచ్చేసారు కిందకి. టీ ఇచ్చేసి నేను కూడా తాగేసాను టీని. పిల్లలిద్దరూ స్నానాలు చేయడం కంప్లీట్ అయిపోయాక వాళ్ళకి టిఫిన్ అయితే వేసాను. ఫాస్ట్గా తినేయండి టైం అయిపోతుందని చెప్పి చెరుకు నాలుగు ఇడ్లీ వేసాను అనమాట. పిల్లలు కూడా టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు పెట్టాక నేను కూడా టిఫిన్ అయితే తినేసాను, నేను మా హస్బెండునా. ఇంకా మా టిఫిన్లు అవన్నీ కంప్లీట్ అయిపోయి మేము రెడీ అయినప్పటికీ టైం ఎనిమిది అయితే అయింది. తెలిసిన వాళ్ళు వస్తున్నారని చెప్పాం కదా, ఇంకా వాళ్ళు వచ్చినప్పటికైతే ఎనిమిదిన్నర అయింది. ఇంటి దగ్గర నుంచి మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట మొత్తం అందరూనా. మార్నింగే కదా, కొంచెం ట్రాఫిక్ కొంతవరకు తక్కువ ఉంది, ఇంకా ఆ తర్వాత నుంచి పెరిగిపోయింది అనమాట. ఇంకెళ్ళి దారిలోని మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే కనిపించింది. ఆ ఊరైతే బయట నుంచి అయితే అలా చూసుకొని వెళ్ళిపోయాం అనమాట. ఇంక మేము మొత్తానికి గుడికి వెళ్ళినప్పటికీ వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది అనమాట. ఇంకా ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట, అందుకనే కొంచెం ట్రాఫిక్ హెవీగా ఉంది. గుడి దగ్గర మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. రెండు మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి మేము వెళ్ళే దగ్గరే. కార్ పార్కింగ్ చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పట్టిందనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళు అందరూ కార్లలో కదా వస్తారు, ఇంకా ఆ కార్లు మొత్తం కార్లన్నీ బయట వాళ్ళ కార్లు మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట జనాలతోని. సో ఇంకా ఫ్రైడే కాబట్టి కొంచెం తక్కువ మంది ఉన్నారు గుడికొచ్చే జనాలు.
అదే సండే అయితే చాలామంది ఎక్కువ ఉంటారు, అందరు ఖాళీగా ఉంటారు కదా, డ్యూటీలు అవి సెలవు కదా. సండే అయితే ఎక్కువ మంది వస్తారు. ఇంక ఈరోజు తక్కువ మంది అని చెప్పారు మా ఆయన అయితే. ఇంక మేము కార్ పార్కింగ్ అయితే చేసి కొబ్బరికాయలు అయితే కొనేసాం అనమాట. చీర అది కొనలేదు, ఎందుకంటే ముందు ప్లాన్ లేదనమాట. ఒకవేళ ప్లాన్ ఉంటే ముందే తీసుకుందాము. ఇంకా గుడి దగ్గర కూడా తీసుకోలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చీర కొనేసి పెడదామని చెప్పేసి ఇంకా మేము అక్కడ కొబ్బరికాయలే తీసుకున్నాము, చీర అయితే ఏం కొనలేదు. బయట నుంచి చూస్తే జనం తక్కువలాగే కనిపించారు, కానీ లోపల గుళ్ళోకి వెళ్తున్న కొద్దీ జనం కొంచెం ఎక్కువ మందే ఉన్నారనమాట. మరీ అంత ఖాళీగా అయితే ఏం లేదు గుడి. ఇంకెళ్ళగానే మేము వంద రూపాయల టికెట్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. మామూలుగా అయితే కొంచెం టైం పడుతుంది, జనాలు ఉన్నారని చెప్పేసి అక్కడ వంద రూపాయల టికెట్ అయితే తీసుకొని మేము లైన్లోకి అయితే వెళ్ళిపోయాం వంద రూపాయల లైన్కి. ఇంకా అక్కడ వెళ్ళే దారిలోనే కొబ్బరికాయలు కొట్టి ప్లేస్ ఉంటే కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. కొబ్బరికాయలు అది కొట్టుకోవడం కంప్లీట్ అయిపోయాక వంద రూపాయల లైన్ కదా, డైరెక్ట్గా తల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట మేము. ఇంకా ఆయన అక్కడ జనమే, వంద రూపాయల దగ్గర కూడా జనమే ఉన్నారు. ఇంకా తల్లి దగ్గరికి వెళ్ళగానే తల్లికి అయితే దండం పెట్టేసుకున్నాం అందరూనా. ఇంత దూరం వచ్చినా ఇదే బాధ, ఒక రెండు నిమిషాలు కూడా అమ్మవారి దగ్గర నించోనోరు అనమాట. వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఒకటే పాట ఇంకా అక్కడ ఉన్నోళ్ళు. ఇంకా వాళ్ళకి కూడా ఇబ్బందే కదా మరి, ఒకళ్ళంటే వాళ్ళు ఉంచుతారు కానీ మనలాగా ఎంతోమంది వస్తారు కదా, మరి తప్పదు ఇంకా. నెక్స్ట్ అమ్మవారిని అయితే ఇంకా ప్రతిష్ఠించలేదు, పెద్ద అమ్మవారిని అయితే గుడి అయితే ఇంకా కడుతున్నారనమాట, అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. అమ్మవారి దర్శనం అయిపోగానే బయటకు అయితే వస్తాం మేము. ఇంకా ఆ పక్కనే అన్న సంతర్పణకి పేర్లు అయితే రాయించుకుంటున్నారనమాట. మా ఆయన అయితే అన్న సంతర్పణకి పేరు అయితే రాయించారనమాట. ఇంకా అక్కడ ఒక పావు గంట అయిపోయింది. అక్కడి నుంచి బయటకు అయితే వచ్చాము. పోతురాజు ఉంటారు కదా అమ్మవారి దగ్గర కాపలా కాస్తారనమాట. అమ్మవారికి తమ్ముడు అవుతారంట పోతురాజు అన్న. అక్కడికి వెళ్ళి ఇంకా పసుపు కుంకుమ అది వేసి అక్కడ దండం అయితే పెట్టేసుకున్నాము. చెప్పాను కదా పోతురాజు అన్న కోసం అమ్మవారి చుట్టూన దూతలు తిరుగుతాయంట. ఆ దూతలు ఏవి దగ్గరికి రాకుండా, అమ్మవారి దగ్గరికి రాకుండా ఆ పోతురాజు అన్న కాపలా కాస్తారంట. ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకున్నాక మా ఆయనలు ప్రసాదం కొనడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఆ గ్యాప్లోనే మేము బొమ్మలు అవి పెట్టారు కదా, ఆ బొమ్మలు అవి చూడడానికి అయితే వెళ్ళాము. ఇంకా మా పిల్లలు బొమ్మలు చూసి ఏది కొనాలి ఏది కొనేసుకోవాలి అనేసి తెగ ఆలోచించేస్తున్నారు. కానీ ఏ బొమ్మలు కొనలేదు, ఎందుకంటే ఆల్రెడీ కొన్న బొమ్మలే ఇరిపేశారు. ఇంక ఇవి కూడా కొనేసి ఇరుపుకోవడం ఎందుకని చెప్పి ఇంకేవి కొనలేదు. చాలాసేపు ఏడ్చారు ఇద్దరునా, మరి ఇంకా కొనలేదన్నమాట. కొన్ని ఐదు నిమిషాలు కూడా ఉంచట్లేదు, వెంటనే ఇరిపేస్తున్నారు ముక్క ముక్కల కింద. ఇంక అందుకే ఈసారి ఏం కొనలేదు బొమ్మలు అంత ఏడ్చినాను. ఇంకా మనకి ఎక్కడికి వెళ్ళినా ఈ గాజులు కనబడితే చాలు, ఆ గాజులు దగ్గర స్ట్రక్ అయిపోయి మొత్తం చూస్తానన్నమాట. అమ్మవారి ఫోటో ఆల్రెడీ ఇంట్లో ఉందన్నమాట. ఎందుకంటే ఒక దేవుడి ఫోటో రెండేసి ఉండకూడదని చెప్పి ఇంకా నేనైతే అమ్మవారి ఫోటో అయితే తీసుకోలేదు.
ఫోటో ఎప్పుడైనా పాడైపోతే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పి నేనైతే ఇంక ఫోటో తీసుకోలేదు. ముందు వీడియోలో చెప్పాను కదా, అనకాపల్లి ఎప్పుడు వచ్చినా అక్కడే వండుకొని తినడం అలవాటని. కానీ ఈసారి అయితే అలాగ అవ్వలేదు, ఎందుకంటే ముందు ప్లాన్ చేసుకోలేదు కదా, ఇంకా అలాగ ఏం అవ్వలేదు అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడు వచ్చినా సరే అలాగా వండుకొని తిన్నట్టు వచ్చినట్టు ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి ఇంక ఈసారికి తల్లి దర్శనం అయితే ఇలాగ అయిపోయింది కదా. అయినా మేము వచ్చి ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది అనమాట. ఇయర్లీ ఒకసారి అయినా కంపల్సరీ వెళ్తాం కదా. వన్ ఇయర్ అయితే దాటిపోయింది. మధ్యలోని మా తాతయ్య చనిపోయారనమాట. మేము అనకాపల్లి వెళ్ళొచ్చిన తర్వాత రోజే, ఇంకా అప్పటి నుంచి వెళ్ళలేదన్నమాట అనకాపల్లి, మళ్ళీ ఇది వెళ్ళడమే. మేమైతే వెళ్ళాలని ఏం ప్లాన్ చేసుకోలేదు, సడన్గా అలా వెళ్ళిపోయాము. మరి అమ్మవారు పిలిపించుకున్నారు. ఆవిడ పిలుపు చేస్తే అంతసేపు మనం ఎలాగైనా వెళ్ళాల్సిందే, ఏ రకంగా అయినా. మొత్తానికి ఎలాగోలాగా తల్లి దర్శనం అయితే అయిపోయింది ఈ సంవత్సరానికి. నేనేమనుకున్నానంటే గుడి మొత్తం కంప్లీట్ అయిపోయింది, అమ్మవారి విగ్రహం కూడా ప్రతిష్ఠించేసి ఉంటారు మళ్ళీ మెయిన్ గుళ్ళో అనుకున్నాను. కానీ ఇంకా కడుతున్నారనమాట గుడి అయితే, టైం పడుతుంది కావాలి ఇంకానా. మా దర్శనం అయితే అయిపోయింది కదా. జనాలు కూడా కొంచెం కొంచెం పెరిగిపోతున్నారు అనమాట. ఫ్రీ లైన్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ మందే ఉన్నారు. వంద రూపాయలది రెండు వందలదినా కొంచెం ఖాళీగా ఉందన్నమాట. జనం అయితే మీడియంగా ఉన్నారు ఆ రెండిట్లోనైనా. మీలో ఎవరికైనా ఇంకా నూకాల తల్లి అమ్మవారు ఎవరో తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా చూడండి ఈ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.